Dwaraka Tirumala Venkateswara స్వామి గుడి దగ్గర నుంచి కిందకు వస్తున్నాం. రే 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 వద్దు వద్దు
అలాగ తీ, వీడియో తీ.
వద్దు, పడిపోతాం బాబోయ్.
తీరా తీ తీ తోలుతాను కదా తీ.
చూడండి పడిపోయేటట్టుకున్నాం. అది చూడండి ఎంత కొండ ఉందో. ఒకసారి ఆగు.
వెళ్దామా?
ఓకే రైట్, వాన వచ్చేస్తుంది. లా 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 లా. ఇంకా పైకి వెళ్దాం అనుకున్నా కానీ కుదరలే. అక్కడ వాడు ఉన్నాడంట, చంపేస్తాడంట. ఇప్పుడు గుద్ద తెంగేస్తున్నాడు బాబు. ఇంకా ఉన్నాయి, వచ్చేసాం. హాయ్ ఫ్రెండ్, నేను మీ బుర్ర పాడు చేస్తాకి వచ్చాను. అబ్బా పెద్ద వర్షం పడుతుందండి దూరం నుంచి. బాబోయ్ అమ్మమ్మమ్మమ్మమ్మ పడిపోతుంది బాబు. గుండు కూడా చూపిస్తాను అలాగే.
గుండె గుడి గుడా గుండె అంటున్నావేమో అని.
గుడి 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 ఇలా వాడచ్చే ఇలాగా. ఇప్పుడు తుఫాను.